Welcome to N S R news. Shamirpet వందలాది మంది ప్రజలు ఈటల నివాసానికి చేరుకొని తమ సమస్యలను చెప్పుకున్నారు. అన్ని విన్న ఈటల రాజేందర్ అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను పరిష్కారించాలని కోరారు.
అన్న కొంచెం వెనక్కి జరగాలి. ఓకే రెడీ అన్న, మీ ఫోన్లు తీయాలి ప్లీజ్.
పొద్దున లేరు, అది కూడా.
బాక్స్ పెట్టి.
వర్గం ఏడవ డివిజన్ నుంచి నూతనంగా అధ్యక్షులుగా దప్పు దత్తసాయిని అధ్యక్షుడిగా నియమించిన అధిష్టానానికి, అలాగే జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారికి, ఎంపీ పార్లమెంట్ ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మర్యాదపూర్వకంగా ఈరోజు డివిజన్ నుంచి పెద్ద ఎత్తున.